ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ అందరికీ న్యాయం జరిగే విధంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాం. ఎవరైతే గతంలో ఇష్టారాజ్యంగా మాట్లాడారో మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది తప్ప వాళ్ళు అధికారం ఉంది కదా అని చెప్పి ఏ రకంగా మాట్లాడారో చూసాం. ధర్మాన్ని కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. కానీ ఆ రోజు వాళ్ళు అధర్మంగా లేనిపోయినటువంటి నిందలు మోపి, లేనిపోయినటువంటి కేసులు పెట్టించి, అరెస్టులు చేపించి, వ్యక్తిగతంగా కూడా మనుషుల్ని దూషించి ఇవాళ ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఎంత దారుణంగా మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూసాం. చివరికి అదే కాకుండా ఆనాడు ఇచ్చినటువంటి నంది అవార్డుల మీద కూడా మరి దుర్భాషలు అన్నటువంటి పోసాని మురళీకృష్ణని అరెస్ట్ చేయడం అనేది అది చట్టం చట్టం పని తను చేస్తుంది. చట్ట ప్రకారమే ఇవాళ ఏది జరిగినా చట్ట ప్రకారం ఈ రాష్ట్రంలో జరుగుతుంది. ఇవాళ ఎందుకు అరెస్ట్ చేశారు, ఎందుకు చేశారు అనేది వైసీపీ నాయకులు మాట్లాడటానికి కూడా అర్హత లేదు. వాళ్ళు చేసినటువంటి అన్ని కూడా దుర్మార్గాలు, దాడులు, సోషల్ మీడియాలో మాట్లాడించడం, మీడియాలో మాట్లాడించడం, అసభ్యంగా మాట్లాడటం, మనుషుల్ని కించపరచడం, ఇవాళ అన్నీ కూడా తిరిగి మళ్ళీ వాళ్ళకి తగులుతున్నాయి. ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో ప్రోత్సహించకూడదు. అందరూ కూడా మంచిని ప్రోత్సహించాలని చెప్పి కోరుతాను.